విజయవాడ కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య నలుగురికి పెరిగింది. మొగల్రాజపురం సున్నపు బట్టీల సెంటర్ దగ్గర విషాదం జరిగింది. భారీ వర్షానికి కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండపై నుంచి జోరుగా వరద ధార వస్తూ ఉండటంతో తాత్కాలికంగా సహాయ చర్యలు నిలిపివేశారు అధికారులు. కాగా క్షతగాత్రులకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. సహాయ చర్యలకు వర్షంతో ఆటంకం ఏర్పడింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. విజయవాడ కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య నలుగురికి పెరిగింది. మొగల్రాజపురం సున్నపు బట్టీల సెంటర్ దగ్గర విషాదం జరిగింది. భారీ వర్షానికి కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండపై నుంచి జోరుగా వరద ధార వస్తూ ఉండటంతో తాత్కాలికంగా సహాయక చర్యలు నిలిపివేశారు అధికారులు. కాగా క్షతగాత్రులకు ఆసుపత్రిలో చికిత్సను అందిస్తున్నారు. సహాయ చర్యలకు వర్షంతో ఆటంకం ఏర్పడింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది.
సార్ కనిపించట్లేదు, సైడ్ కూడా అన్న కొంచెం వెనక్కి రా. అన్న నువ్వు కొంచెం పక్కకు రా. ఎదరికి వెళ్ళిపో. మా ఫోటోగ్రాఫర్లు రా. అన్న అన్న సైడ్కి సార్ కనిపించట్లేదు, సైడ్ కూడా అన్న కొంచెం వెనక్కి రా.
విజయవాడ కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య నలుగురికి పెరిగింది. మొగల్రాజపురం సున్నపు బట్టీల సెంటర్ దగ్గర విషాదం జరిగింది. భారీ వర్షానికి కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండపై నుంచి జోరుగా వరద ధార వస్తూ ఉండటంతో తాత్కాలికంగా సహాయక చర్యలు నిలిపివేశారు అధికారులు. క్షతగాత్రులకు ఆసుపత్రిలో చికిత్సను అందిస్తున్నారు. సహాయక చర్యలకు వర్షంతో ఆటంకం ఏర్పడింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది.
కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా గాయపడిన వాళ్ళ ద్వారా వాళ్ళకి కావాల్సిన వైద్యం కానివ్వండి, వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన అన్ని అండలు గారా ఈరోజు ఈ ప్రభుత్వం అందజేయాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. తప్పకుండా సహాయక చర్యల భాగంగా ప్రభుత్వానికి అధికారుల ద్వారా మేము కానివ్వండి, ఉదయం నుంచి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరి గారు ఇక్కడే ఉండి సహాయక చర్యల్లో పాల్పంచుకోవడం జరిగింది. ఈరోజు సొంతంగా ప్రమోషన్ల కోసం ప్రమోషన్లు అయ్యే విధంగా ఈరోజు స్థానికంగా ఉన్న శాసనసభ్యులు అందరూ గారు ప్రవర్తిస్తున్నారు. తప్పకుండా మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకి పది లక్షలు ప్రభుత్వం అందజేయాలి. ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగిన సంఘటన కాబట్టి ప్రభుత్వమే బాధ్యత.
విజయవాడ కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య నలుగురికి పెరిగింది. మొగల్రాజపురం సున్నపు బట్టీల సెంటర్ దగ్గర విషాదం జరిగింది. భారీ వర్షానికి కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండపై నుంచి జోరుగా వరదధార వస్తుండటంతో తాత్కాలికంగా సహాయక చర్యలు నిలిపివేశారు అధికారులు. క్షతగాత్రులకు ఆసుపత్రిలో చికిత్సను అందిస్తున్నారు. సహాయక చర్యలకు వర్షంతో ఆటంకం ఏర్పడింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. అటుగా ఈ దుర్ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్,
అంటే విజయవాడ ఊహించిన విధంగా భారీ వర్షం కురవడం, ప్రస్తుతం లోతట్టు ప్రాంతాలు జలమయమైనటువంటి సందర్భంలో నగరవాసులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇదే క్రమంలో మొగల్రాజపురం సమీపంలో ఉన్నటువంటి అమ్మ కళ్యాణ మండపం వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. మనం విజువల్స్ లో చూడొచ్చు, భారీ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడినటువంటి సందర్భంలో రెండు ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇది ఉదయం సమయంలో ఆరు గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. వర్షం కారణంగా ఎవరు కూడా బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఇంట్లోనే ఉన్నారు. ఈ సమయంలోనే భారీ బండరాళ్లు రెండు ఇళ్ల మీద పడడంతో ఆ రెండు ఇళ్లు కూడా పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. ఇదే సందర్భంలో ఆ ఇళ్ల కింద చిక్కుకుని ఇప్పటికే నలుగురు చనిపోవడం జరిగింది. మిగిలినటువంటి ఆరుగురు వ్యక్తులను ఆసుపత్రికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అందులో కూడా ఇద్దరికి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా వైద్యులు చెప్తున్నారు. మూడు జేసీబీలు తీసుకొచ్చి సహాయక చర్యలు కొనసాగించే ప్రయత్నం చేసినప్పటికీ ఇంకా వర్షపు కంటిన్యూగా పడుతూ ఉండడం, కొండపై నుంచి వర్షపు ధార కురుస్తూ ఉండడంతో సహాయక చర్యలకు కొంత ఆటంకంగా ఏర్పడింది. దీనివల్ల కొంత స్వల్పంగా విరామం ఇచ్చినా కాసేపట్లో మళ్లీ తిరిగి వీటన్నిటిని కూడా సహాయక చర్యలు యాక్టివ్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇటు భారీ వాహన అంటే క్రేన్లతో పాటుగానే ఎన్డీఆర్ఎఫ్ సహాయం తీసుకుని ఈ ఇంకా ఎవరైనా శిథిలాల కింద ఎవరైనా ఉంటారని చెప్పి ప్రస్తుతం సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నారు. మరొకవైపు ఈ ప్రమాదం జరిగిన వెంటనే కూడా విజయవాడలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ ధ్యాన్ చంద్ర అలర్ట్ అయ్యారు. ఇంకా ఎవరైనా కొండలు ఎక్కడైనా ఈ కొండల దగ్గర ఉన్నటువంటి ప్రజలు సురక్షిత ప్రాంతాల వైపుకు వెళ్ళాలి. ఎక్కడైనా తడిసి ముద్దైనటువంటి పురాతన కాలపు ఇళ్లు ఉంటే మాత్రం అందులోంచి అంటే సురక్షితమైనటువంటి ఇంటి వైపు ఇళ్ల వైపుకు వెళ్ళాలి అని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఒక కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని చెప్పి విజయవాడ మున్సిపల్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఒక వాట్సాప్ నెంబర్ కూడా ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రస్తుతం ఇంకా వాయుగుండం కారణంగా బీభత్సమైనటువంటి వర్షం విజయవాడ, గుంటూరు నగరాల మధ్య కురుస్తుంది. ఇటు విజయవాడే కాదు, అటు గుంటూరు నగరం వైపు కూడా భారీ స్థాయిలో వర్షం కురుస్తుంది. పూర్తిగా కాజా టోల్గేట్ నీట మునగడంతో కాజా టోల్గేట్ వద్ద వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. తాడేపల్లి గుండా కూడా భారీ వర్షం కురవడంతో అక్కడ ఉన్నటువంటి ఇల్లు కూడా కొంత దెబ్బతిన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అందువల్ల జాగ్రత్తలు పాటించండి అని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్ర చంద్రబాబు వెంటనే అధికారులు అలర్ట్ చేయడం, ఎన్టీఆర్ కలెక్టర్ సృజనాన్ని కూడా అలర్ట్ చేయడంతో ప్రస్తుతం విజయవాడ నగర కమిషనర్, కలెక్టర్, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇటు గద్దె రామ్మోహన్ రావు వీరంతా కూడా సహాయక చర్యల వద్ద దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. అక్కడ ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయో వాటిని వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటామని చెప్పి నేరుగా చెప్తూ ఉన్నారు. మిగిలినటువంటి వారికి కూడా మెరుగైన వైద్యం అందించి వారిని సురక్షితంగా అంటే
ఎస్ గణేష్, ఇప్పటికే ఈ దుర్ఘటనలో నలుగురు మృతి చెందగా ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. స్థానికుల నుంచి కూడా కొన్ని డిమాండ్లు వినిపిస్తున్నాయి. మృతి చెందిన వారికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
అంటే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మేము ఆదుకుంటామని చెప్పి అధికారికంగా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అధికారులు ఎవరి నుంచి కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ మీదే అధికారులు నిమగ్నమై పనిచేస్తున్నారు. ఎందుకంటే ఇవి ఆలస్యం అయ్యే కొద్దీ కూడా దీని మీద విమర్శలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందువల్ల మనం విజువల్స్ లో చూడొచ్చు, భారీ బండరాలు, టన్నుల కొద్దీ బరువు ఉన్నటువంటి బండరాలను తొలగించడంలో భారీ యంత్రాలు కూడా శ్రమిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎవరైతే మృతులు ఉన్నారో వారి వారికి కుటుంబాలను ఆదుకునే దిశగా ప్రయత్నం చేస్తుంది. మొత్తం గాఢ నిద్రలో రెండు కుటుంబాలు కూడా ఈ ప్రమాదంలో చిక్కుకోవడంతో మిగిలిన వారు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారిలో ఇద్దరు కూడా అంటే ప్రమాదకరమైనటువంటి ప్రాణాపాయ స్థితిలోనే కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో మిగిలినటువంటి బంధువులు చేరుకోవడం, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మృతులను ప్రభుత్వం ఆదుకునే దిశగా చర్యలు తీసుకుంటుంది. అయితే ఇంకా రెయిన్ రెయిన్ పడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ మొగలరాజపురం కొండల పరిసర ప్రాంతాల్లో ఈ రాళ్ళు అనేవి పడడం సర్వసాధారణంగా ప్రతి వర్షాకాలంలో పడుతుంది. అయితే ఈ ఘటన తర్వాత మళ్ళీ ఇంకొక చోట జరిగితే ఖచ్చితంగా మళ్ళీ విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మున్సిపల్ శాఖతో పాటుగానే విజయవాడ అధికార యంత్రాంగం దీని మీద లోతుగా అయితే ఈ సహాయక చర్యలు పూర్తి చేసేందుకు పనిచేస్తుంది. దాంతో పాటుగానే లోతట్టు ప్రాంతాలు చాలా వరకు చాలా చోట్ల నీట మునిగాయి. ఆ ప్రాంతాల్లో డ్రైనేజింగ్ వ్యవస్థను క్లీన్ చేయడంతో పాటుగానే విద్యుత్ విద్యుత్ సరఫరాకు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రస్తుతం అయితే అధికార యంత్రాంగం విజయవాడ నగరంలో పనిచేస్తుంది. ఇప్పటికే నలుగురు మృతి చెందడంతో
అయితే గణేష్, ఇప్పటికే ప్రాణ నష్టం సంభవించడంతో పాటు కొంత ఆస్తి నష్టం కూడా జరిగినట్టు తెలుస్తుంది. కొంతమంది నివాసాలు ఆవాసాలు కోల్పోయినట్టు తెలుస్తుంది. వీరికి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి భరోసా కల్పించే అవకాశం ఉంది? ఇక ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అక్కడ? ఇంకా వర్షం పడుతుందా? సహాయక చర్యల విషయంలో ఎటువంటి అప్డేట్ ఉంది?
అంటే మొగల్ రాజపురం అనగానే మనం చూడొచ్చు, భారీ కొండలు అనేవి ఉంటాయి. ఆ కొండల మీద ఇళ్ల పట్టాలు కూడా ఉన్న ఉండ ఉండనటువంటి సందర్భం గతంలో మనం చూసాం. వంగవీటి రాధాకృష్ణ ఇళ్ల పట్టాల మీద అనేక పోరాటాలు చేశారు. అందువల్ల ఆయన ఆ తెలుగుదేశం పార్టీలోకి రంగా ఆశయాలు ఇళ్ల పట్టాలు తెప్పించాలని చెప్పి ఆయన పోరాటాలు చేశారు. ఆ తండ్రి ఆశయాలతో నేను కూడా ఖచ్చితంగా ఈ కొండల మీద నివసించేటువంటి వాళ్ళకి పట్టాలు లేవు, నేను పట్టాలు తీసుకొచ్చే విధంగా పోరాడతానని చెప్పి ఆయన గతంలో ప్రకటించినటువంటి సందర్భం చూసాం. ఇప్పుడు పట్టాలు లేకుండా చాలా వరకు కూడా కొండల మీద ఇలా అంటే అనుమతులు లేకుండా భవన నిర్మాణాలు చేయడం, ఈ విధంగా కొండల మీద ప్రమాదాలు జరుగుతాయని చెప్పి గతంలో కూడా చాలాసార్లు అధికారులు హెచ్చరించినా కూడా అంటే జనాభా పరంగా పెరగడం, ప్లేస్ లేకపోవడం, ఉన్నటువంటి ప్లేస్ లోనే చాలా మంది కొండల మీద నివాసాలు ఏర్పాటు చేసుకుని అక్కడ జీవిత అంటే జీవనాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందే సందర్భంలో భారీ వర్షాలు, వరదలు వచ్చినటువంటి సందర్భంలో మొగల్రాజపురం ఈ పరిసర ప్రాంతంలో ప్రతి ఏడాది కూడా కొండ చర్యలు విరిగిపడడం, ఎక్కడో చోట అంటే విరిగిపడడం, స్వల్పంగా గాయపడినటువంటి సందర్భం చూసాం. కానీ ఇలా నలుగురు చనిపోయినటువంటి ఘటన మాత్రం ఇదే మొదటిసారి అని చెప్పొచ్చు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ఇద్దరు కూడా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు కాబట్టి మరో భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం కూడా యాక్టివ్ గా చర్యలు తీసుకోవాలి. కొండ చర్యల మీద ఏవైతే వీక్ గా ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని బలవంతంగా ఖాళీ చేసైనా మరొక చాటికి వారికి అంటే నివాస యోగ్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉందనేది ఈ ఘటన ద్వారా అయినా గుర్తించి భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు పునరా
అయితే గణేష్, ఈ ఘటన జరగటానికి కొంత ప్రభుత్వ నిర్లక్ష్యం కూడా కారణమన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో స్థానిక రాజకీయ నేతలు కానీ నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ పరిస్థితిని పరిశీలించారా? ఆ ఏరియాకు వచ్చినట్టు తెలుస్తుంది ఏమన్నా?
అంటే మొగల్రాజపురం అనేది చెప్తూ అంటే ఇళ్ల పట్టాలు అనేవి లేవు. ప్రభుత్వం కూడా అనేక సందర్భాల్లో ఖాళీ చేసేటువంటి ప్రయత్నం చేసినా కూడా అక్కడ దాదాపు వేల సంఖ్యలో అనేవి ఇళ్ల నిర్మాణాలు జరిగాయి. అంటే ఒకరినో ఇద్దరినో అయితే ప్రభుత్వం ఏకంగా ఖాళీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అక్కడ చూస్తే వేలాది ఇళ్ల నిర్మాణాలు కొనసాగాయి. ఒక్కరిని తొలగించాలంటే మాత్రం ఈజీ, కానీ వేల మందిని అక్కడి నుంచి తరలించి మరొక చోట ఉపాధి కలి అంటే నివాసాలు కల్పించాలంటే అది చాలా శ్రమతో కూడుకున్నటువంటి సందర్భం. అందువల్ల గతంలో కూడా ఈ సురక్షిత ప్రాంతం కాదు అని చెప్పి ప్రభుత్వం హెచ్చరించినప్పటికీ, జాగ్రత్తలు పాటించండి అని చెప్పినప్పటికీ కూడా ఇళ్ల నిర్మాణాలు అక్కడ జరపడం జరిగింది. కాబట్టి తదనైనా భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు జరగకుండా, ఎలాంటి ఎక్కడైతే కొండ చర్యలు విరిగేటువంటి అవకాశం ఉందో వాటిని ముందుగానే ఐడెంటిఫికేషన్ చేసి బలవంతంగానే వాటిని తొలగించి భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఏ పొలిటికల్ నాయకులు కూడా అనేక సందర్భాల్లో వచ్చి పర్యటించడం, చూడడం, ఇళ్ల పట్టాలు అంటే మరొక చోట పునరావాసం కల్పించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం తప్పితే హామీలు నెరవేరినటువంటి సందర్భం గత కొన్నేళ్ల నుండి కొనసాగుతూ వస్తుంది. ఈ ఘటనతో అయినా ప్రభుత్వం అప్రమత్తమయ్యి ఇలాంటి కొండ చర్యల వద్ద ఉన్నటువంటి నివాసాల తొలగించైనా వారికి వేరొక చోట నివాసాలు కల్పించని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉందని చెప్పవచ్చు. Pavan.
Right, thank you Ganesh.